నమస్తేనా.
నమస్తే.
ఏం చెప్పినారు?
1.45 చెప్తాను.
ఎన్ని వేసుకొచ్చినారు?
4 వేసుకొచ్చినారు.
ఎన్ని పళ్ళు ఉన్నాయి?
2 పళ్ళు ఉన్నాయి.
రెండు పళ్ళు. ఇంకా రెండు ఏడన్నా ఆడ కలర్ వేసినట్టుగా.
అన్నా పెద్ద
మీ పేరు? మీ పేరు?
వెంకన్న.
వెంకన్న. ఎస్ nagalapuram Venkanna.
S nagalapuram మంది.
నెంబర్ చెప్పండి.
70 75 21 52 54.
ఓకే. పని ఏ విధంగా చెప్తారు?
నువ్వు ఏ పనైనా కట్టుకో.
ఓకే. ఆదివారం జరిగినటువంటి ఎద్దుల సంతలో వచ్చినటువంటి ఒక కిలారి పశుపశకులు. ఈరోజు డేట్ వచ్చి డేట్ ఇవ్వద్దు, 25 ఆగస్ట్ 25వ తారీఖు ప్రతి ఆదివారం జరిగేటువంటి తరచుగా ఎద్దుల సంతలో అయితే ఈ యొక్క వీడియో మీకు పరిచయం చేస్తున్నాను. మరి ఇవి కూడా సైజ్ అయితే చూసుకోవచ్చు. వీటితో పాటు ఇంకో జత కూడా ఉంది అన్నారు కదా, ఆ జత కూడా చూపిస్తాను. ప్రస్తుతానికి మార్కెట్లో మరి చూడదగ్గ కిలారి అంటే మనము వీటి గురించి చెప్పుకోవచ్చు. మరి మీరు కాళ్ళు గీళ్ళు మరి ఏ విధంగా ఉన్నా మీకు అర్థమవుతుంది చూస్తుంటేనే.
సరేనాకా?
ఏం చెప్పినావు?
1.30.
1.30 అంట. ఎవరు పెదే?
ఎర్రబాడు.
ఎర్రబాడ. ఓకే. ఫోన్ నెంబర్ ఉందే చెప్పు. ఇది అన్నానా నెంబర్ చెప్పనా?
నాదే 63 03 96 98 91.
అవు. 63 03 96 98 91. ఇది కూడా అమ్మడానికేనా? ఎంత చెప్పినావు?
18 చెప్పిన.
18,000. 18 నుంచి 20,000 చెప్పినటువంటి దూడ. మరి ఏ రేటు కావాలో మీరు అన్న నెంబర్ ఇచ్చారు, నేరుగా అంటే మార్చుకోవచ్చు. కందనాతి ఇస్మాయిల్ నాయన ఏం చెప్పినావు బాబు?
1.40 చెప్పినాను.
143, 1,40,000. నెంబర్ చెప్పు.
7995217442.
ఓకే. ఎన్ని జతలు వేసుకొచ్చినావు?
రెండు జతలు.
రెండు జతలు. ఇంకో జత?
ఇక్కడ
ఈ జత ఏం చెప్పినాం?
అవి 95 చెప్పిన.
95,000, 95,000.
6 బళ్ళు అది వేసింది.
6 బళ్ళు అది పళ్ళు వేసినటువంటివి. మరి సీజన్ కూడా ఎలా నడుస్తుంది సరుకు?
అంటే సీజన్ ఏం లేదు, డౌన్ అయిపోయింది.
అంతే అంటావా? అంతే. Okay right. ఇది కూడా దూడలో చెప్పారు కదా, మరి ఆయనవే ఇందాక చెప్పినటువంటివి. మీరు కావాలంటే నేరుగా దగ్గర అయితే మాట్లాడుకునవచ్చు. ప్రస్తుతానికి మార్కెట్లో వచ్చినటువంటి ఆ ఎద్దులు సరసంగా కనిపించేటువంటి వీడియో మరి చూద్దాం మరొక వీడియోలో.